ఓం శ్రీ పరమాత్మనే నమః. జై శ్రీరామ్. రామ రావణుల యుద్ధము భీకరముగా సాగుతున్నది. పది ముఖములు ఇరువది చేతులు గల ఆ రావణుడు ధనస్సును చేభూని మైనాక పర్వతము వలె పరంపరగా బాణములను రామునిపై ప్రయోగించుటచే రాముడు క్రోధముతో కన్నులెర్రజేసెను. ఆ దారుణమైన ఉత్పాతమును చూసి ప్రాణులన్నీయును భయముతో వణికిపోయెను. దుష్టాత్ముడైన రావణుడు శ్రీరాముని విషయమున ఆగ్రహోదగ్రుడై రాముని చంపదలచి ఒక మహా ఆయుధమును స్పృశించెను. అది వజ్రము వలె బలమైనది, భీకరమైన శబ్దములు కలిగించునది, ఎట్టి శత్రువునైనను తుది తుది ముట్టింపగలది. రుద్రుని త్రిశూలమునకు మించిన పదును గలది, యముడు సైతము ఎదుర్కొన జాలనిది, సమస్త ప్రాణులను భీతిల్లజేయునది. అట్టి మహా ఆయుధమును సృశించెను. అత్యంత క్రోధోద్రిక్తుడై వీరుడగు ఆ రాక్షసరాజు ఆ శూలమును పట్టుకొని దిక్కులు పిక్కటిల్లునట్లు గర్జించెను. రామా, నేను పైకెత్తిన ఈ శూలము మీ అన్నదమ్ములిద్దరును మీ అన్నదమ్ముల ఇద్దరి ప్రాణములను ఇప్పుడే హరించివేయును. ఇట్లు పలికి రావణుడు ఆ శూలమును రామునిపై ప్రయోగించెను. రావణునిచే ప్రయుక్తమైన ఆ శూలము మహానాదమునర్చుచు ఆకాశమున జేరి విద్యుత్కాంతులను విరజిమ్ముచు మహావీరుడైన శ్రీరామునిపైకి వచ్చుచుండెను. భయంకరముగా వచ్చుచున్న ఆ శూలమును చూచి రఘురాముడు ధనస్సును ఎక్కుపెట్టి నిశితములైన అనేక బాణములను ప్రయోగించెను. ఆయనను ఆ శూలము దెబ్బకు బాణములన్నీను నుగ్గు నుగ్గు అయి భస్మమైపోయెను. ఇక రాముడు క్రోధోద్రిక్తుడై మాతలి ద్వారా ఇంద్రుడు పంపించిన శక్తి అను భల్యమును ఆ శూలమును నిరోధించుటకై ప్రయోగించెను. ఆ శక్తి అను బల్యము మిరిమిట్లు గొల్పుచున్నది అయి యుగాంతమున తోక చుక్కవలే ఆకాశమున తన కాంతులను నింపెను. రాముడు ప్రయోగించిన ఆ శక్తి బల్లెము రావణుడు ప్రయోగించిన శూలమును దెబ్బతీసెను. శక్తిచే కొట్టబడిన ఆ శూలము ముక్కలు ముక్కలై తేజోరహితమై నేల పాలాయెను. వెంటనే శ్రీరాముడు వజ్రము వలె కఠినమైనవి వాడి అయిన శరములతో రావణుని అధా రథాశ్వములను కూల్చివేశెను. రావణుని వక్షస్థలమునందు మూడు బాణములచే ప్రహారము చేసెను. శ్రీరాముని బాణ ప్రహారములకు రావణుని అవయముల నుండి రక్తము స్రవింపసాగెను. శ్రీరాముని బాణముల దాటికి రావణుని శరీరమంతయు దెబ్బతినగా రక్తముతో అతడు తడిసిపోయెను. రణభూమియందు క్రుద్ధుడైయున్న శ్రీరాముని చేతిలో రావణుడు ఎంతయో దెబ్బతినెను. రావణుడు రోషముతో క్రోధామూర్తి అయి అసంఖ్యాకములైన తన బాణధారచే శ్రీరాముని శరీరమును నింపివేశెను. యుద్ధమునందు శ్రీరాముని తనువు శరపరంపరతో నిండిపోయి ఉన్నను ఆ మహావీరుడు ఏ మాత్రము చలింపలేదు. అనేక బాలములను శ్రీరాముని యొక్క వక్షస్థలమున రావణుడు కొట్టెను. రక్తసిక్త దేహముతో ఉన్న లక్ష్మణాగ్రజుడు వికసించిన మోదుగు చెట్టు వలె కనబడుతూ శత్రు సంహార దక్షుడైన ఆ మహావీరుడు రాక్షస రాజుపై శరవర్షమును కురిపించెను. యుద్ధమున శత్రువును వధింపగోరుచున్న శ్రీరాముడు అస్త్రపాటవము, శౌర్య పరాక్రమము, రణోత్సాహము ద్విగుణీకృతములయ్యెను. రా రఘువీరునకు అస్త్రములన్నీయును వెంట వెంట స్ఫురించుచుండెను. ఆ ప్రభువునకు వేగముగా అస్త్రములను ప్రయోగించుట మునుపటి కంటే పటిమ అధికమాయెను. రావణుని అంతమొందించుటలో సమర్థుడైన శ్రీరాముడు తనలోని యుద్ధోత్సాహమును గమనించి మరల మరల శరములను ప్రయోగించుచు రావణుని తీవ్రముగా బాధించెను. వానర యోధుల శిలా ప్రహారములు శ్రీరాముని శరపరంపరకు బాగుగా దెబ్బతినుచున్న రావణుని యొక్క హృదయము వ్యాకులమయ్యను. శ్రీరాముని పరాక్రమమును ఎదిరింపలేకుండెను. శ్రీరాముడు శస్త్రములు ప్రయోగించుచున్నప్పటికీ రావణుడు ఏమాత్రమో దానిని ప్రతిఘటింపలేకపోచుండెను. అంతటా రావణుని గమనించిన తన సారథి అతని దురవస్థను చూసి సావధానుడై నెమ్మదిగా రథమును మరి ఒక వైపుకు మళ్లించెను. తర్వాతి శ్లోకములు రేపు విందాం. జై శ్రీరామ్.